అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వారికి మానసిక ప్రశాంతతని పెంచుకునే విధంగా ఆలోచనలు చేయాలి. ఎక్కువ శాతం వచ్చిన ఆలోచనలు పదే పదే రావడం, తెలియని అసంతృప్తి కానీ, ఏదన్నా చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాలకి విఘ్నాలు లాంటివి, అంటే ఏదన్నా మీరు సంతానపరమైన విషయాల్లో కావచ్చు, అలాగే ఉపాసనకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, కాన్సన్ట్రేషన్ చేసి చేద్దాం అనుకుంటున్న ఏ కార్యక్రమంలోనైనా మీకు ఏదో రకమైన ఆటంకాలు, దానివల్ల హృదయాందోళన, అలాగే మానసిక ప్రశాంతత తగ్గడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ పట్టుదలగా వాటన్నిటినీ అధిగమిస్తూ ముందుకు వెళ్ళే శక్తిని కూడా మీకు ఉంది కనుక ఆ విధంగా చేస్తూ ముందుకు పెడతారు. అలాగే పూర్వపు రుణాలు ఏదైనా ఉన్నా తీర్చేస్తారు. దాంతోపాటుగా నూతన ప్రయత్నాలు, అంటే కొత్త విషయాలలో ఏదైనా మీ యొక్క సంస్థ కానీ లేకపోతే మీ వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ మీకు పోటీదారులు అధికంగా ఉన్నప్పటికీ వారి మీద విజయం సాధించే విధంగా నూతన ఆలోచనలు చేయడానికి అవకాశం ఉన్నట్టుగా మనం భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళ విషయాన్ని గనక తీసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి స్థిరాస్తులకి సంబంధించిన విషయాలలో కొంత ఆలోచనలలో కొంత అస్తవ్యస్తంగా ఉండడం, అంటే ఆల్రెడీ మీరు ఏదైనా డెసిషన్ తీసుకున్నా కూడా దానికి సంబంధించినట్లుగా ఇతరుల దగ్గర నుంచి ఆశించిన రిప్లై రాకపోవడం కానీ, సరిగ్గా ఇతరులు రెస్పాండ్ కాకపోవడం వల్ల కానీ, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, లేకపోతే ఏదైనా స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, గృహ వాహనాలకు సంబంధించిన విషయాలు, పూర్వం పెట్టుబడి పెట్టిన విషయాలు మొదలైన వాటికి సంబంధించిన విషయాల్లో ఒక స్థిరమైన నిర్ణయం రాకుండా కొంత మానసిక ప్రశాంతత అనేది తగ్గుదల, దానివల్ల ఎటు నిర్ణయం తీసుకోవాలో తెలియక తల్లి పెద్దల్ని సంప్రదించడానికి, తల్లి తల్లితర బంధువులతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. అదే సమయంలో ఇటు పక్కన వృత్తికి సంబంధించిన విషయాలు, మరొక పక్కన గృహం స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, రెండింటి మధ్య కొంత ఘర్షణాత్మకమైన వైఖరి అనేది అధికంగా ఉంటుంది కనుక ముందు దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ యొక్క ధనస్సు రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వ్యక్తుల సహకారం మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తారు. కమ్యూనికేషన్ని సరిచేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇతరులతో ఇంతకు ముందుండే మిస్అండర్స్టాండింగ్స్ని ఏదైనా అధిగమించడానికి ముఖ్యంగా సిబ్లింగ్స్ అంటే మీ యొక్క తోబుట్టువులతో కానీ స్నేహితులతో కానీ ఏదైనా అపార్థాలున్నా దాన్ని అధిగమించడానికి ప్రయత్నాలు లాంటివి గట్టిగా చేస్తారు. అలాగే జర్నలిజం మొదలైన రంగంలో ఉండే వాళ్ళకి అనుకూలమైన సమయంగానే దీన్ని మనం భావించవచ్చు. విద్యార్థులకి విద్యకు సంబంధించిన విషయాల్లో, వ్రాత మొదలైన వాటికి సంబంధించిన విషయాలలో ఎక్కువ శాతం దృష్టి కేటాయించాలి. అలాగే గృహ వాతావరణం కొంత అసౌకర్యంగా అనిపించడం, గృహ వాహనాలకు సంబంధించిన విషయాల్లో కొత్త ఆలోచనలు తీసుకున్నా అవి ముందుకెళ్ళడంలో ఏదో రకమైన స్ట్రక్ అయిపోయి అంటే ఆగిపోయిన విధానంలో ఉండడం, వాయిదా పడ్డం కానీ దానివల్ల కొంత అశాంతి, అసంతృప్తి మొదలైన ఉండడం బట్టి ఆశించిన ఫలితాలు పొందలేకపోతున్నానన్న భావనతో ఇంకా అసంతృప్తిని పెంచుకునే అవకాశాలు ఉన్నాయి కనుక దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయడం వల్ల అనుకూలమైన ఫలితాలు లభ్యమవుతాయి.